మన రైతు యూట్యూబ్ సబ్స్క్రైబర్ అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి మన బంతి చూపిస్తున్నాను. కటింగ్కు వచ్చేసింది. ఇంకొంచెం 15 రోజుల ముందు పెట్టుంటే ఇంకా బాగా వచ్చండి. మొగ్గ బాగుంది చూడండి, ఎంత మొగ్గు ఉందో. కొద్దిగా వచ్చింది. ఇప్పుడు మనకి ఈ దసరా బతుకమ్మకు దసరాకు వచ్చిందనమాట, తెంపాలి. ఇది చూడండి, ఇదంతా ఎల్లో వెరైటీ. ఇక్కడ చూడండి, ఇది మొత్తము రెడ్. ఇదంతా బాగా వచ్చిందండి. నేను ఇంకా రాదేమో అనుకున్నాను, వచ్చింది, పర్లేదు. ఇదంతా మనం పండించింది మనం స్వయంగా అమ్ముకుంటే మనకు ధర అనేది మంచిగా వస్తుందండి. మనము అమ్ముకునే దళారులకు మనం ఇచ్చితే మాత్రం రేటు చాలా తక్కువ వస్తుంది. కానీ ఎక్కువ మొత్తంలో పంట ఉన్నప్పుడు కంపల్సరీ మనము అలా స్వయంగా మొత్తం అమ్ముకోలేము. కానీ వీలైన కాడికి మనం స్వయంగా అమ్ముకున్నప్పుడే మనకు ధర అనేది మంచి ధర అనేది వస్తుంది అన్నమాట. మినిమం 100 రూపాయలు వచ్చినా కానీ మనకు మంచి ధరేనండి. 100 కాదు, ఇంకా తక్కువ 70 రూపాయలు వచ్చినా మంచి ధర. కాకపోతే మనం ఇదే మనం మన దగ్గర 50కి 60కి 70కి పట్టుకెళ్ళి 120 150 అలా అమ్మేసుకుంటుంటారు. కానీ ఎక్కువ కొద్దిగా ఉంటే మాత్రం స్వయంగానే అమ్ముకోవాలి. చూడండి, కొద్దిగా ఇట్లా కొద్దిగా స్టార్టింగ్ కటింగ్ అనేది కొద్దిగానే వస్తుంది, ఎక్కువ రాదనమాట. అలాంటి టైంలో ఎంత తక్కువ ఉంటే అంత మనం ఎంత అమ్ముకోగలుగుతాం అంత మనం స్వయంగా 100 రూపాయలకి ఇచ్చామంటే చాలా వరకు వెళ్ళిపోతాయండి. ఇప్పుడు మార్కెట్లో ఆల్రెడీ నేను నిన్న మొన్న చూశాను. నేను డైలీ మార్కెట్కి వెళ్తాను కదా కూరగాయలు అమ్మనికి. అక్కడ 120 150 మామూలు పూలే 100కి అమ్ముతారు. ఇలా మనలాంటి పూలు మంచిగా టైట్గా టెంపర్గా ఉన్న పూలు అన్నిటినీ 120 నుంచి 150 వరకు అమ్మేస్తారు అనమాట. చూడండి, మనకి బాగున్నాయి. మనం మినిమం 100 రూపాయలు చాలండి, మనకు ఎక్కువ అవసరం లేదు. 120 150 అవసరం లేదు. 100 రూపాయలు వస్తే చాలు, చాలా మంచి ధర. రైతుకు అనేది చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క రైతు కూరగాయలతో పాటు మధ్యలో అంతర పంట గానో లేకపోతే బార్డర్ పంట గానో ఇది వేసుకుంటే పురుగు అనేది కంట్రోల్ అవుతుంది. ప్లస్ మనకి కొద్దిగంత ఆదాయం కూడా వస్తుందండి. మనం ఇలా బంతి వేసుకుంటే కంపల్సరీ బంతి అనేది సీజన్ వారీగా వేసుకోవాలి. ఉత్తప్పుడు వేసుకుంటే మనకు వేస్ట్ అండి, అసలు ఏం ధర కూడా రాదు, 10-20 కన్నా ఎక్కువ రాదు. ఈ సీజన్లో వేసుకుంటేనే మనకు మంచి ధర వస్తుంది. అందరూ వ్యవసాయం చేసే ఆర్గానిక్, మెయిన్ ఆర్గానిక్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు బంతి అయితే కంపల్సరీ వేయండి. దీనివల్ల పురుగు తగ్గుతుంది, ప్లస్ రైతుకు ఆదాయం వచ్చేస్తుంది, ఆరోగ్యం కూడా ఉంటాం ఆర్గానిక్ చేయడం వల్ల. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకోటి, మన యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకోసం చెప్తాను, నేను చూపిస్తాను కూడా. నాకు తెలియని సబ్స్క్రైబర్ల దగ్గర తెలుసుకుంటాను, తెలియని సబ్స్క్రైబర్లకు నేను చూపిస్తానండి. చూడండి, మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you.